Hello friends, welcome to Crazy Royals. నేను మీ ఉమా సునీల్. మేమైతే బ్రేక్ఫాస్ట్లోకి ఈరోజు macroni చేస్తున్నామండి. మేము వీటిని macroni అంటాము, మీరైతే ఏమంటారో కామెంట్ చేయండి. నేను టూ గ్లాసెస్ ఆఫ్ macroni తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకుని ఉడికించుకుంటున్నాను. అవి ఉడికేలోపు మనము మక్రోనీకి పోపు తయారు చేసుకుందాము. అందుకు కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసి వేడయ్యాక కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే మిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక నేనైతే క్యాప్సికమ్ అలాగే క్యారెట్ యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే క్యాలీఫ్లవర్, క్యాబేజ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. క్యాప్సికమ్, క్యారెట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త త్వరగా మగ్గాలంటే సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. నేను అలాగే మక్రోనీలోకి క్యాప్సికమ్, క్యారెట్లోకి సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకుంటున్నాను. మక్రోనీని అయితే మధ్య మధ్యలో కలుపు కలుపుతూ ఉండాలండి, లేదంటే macroni కింద స్టిక్ అయిపోయి అడుగంటుతుంది. ఇప్పుడు కాస్త సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అలాగే కాస్త పసుపు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకుంటున్నాను. ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి వెజిటేబుల్స్ కూడా తిన్ తింటారు. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకే కాదండి, ఈవినింగ్ స్నాక్ లాగా కూడా చేసుకోవచ్చు. నాకైతే macroni ఉడికిపోయాయి. ఇప్పుడు వాటర్ అయితే స్టెయిన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. క్యాప్సికమ్, క్యారెట్ కూడా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనము స్టెయిన్ చేసి పక్కన పెట్టుకున్న macroni యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే వన్ టూ త్రీ నూడిల్స్ మసాలా అని దొరుకుతుంది, అదైతే యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే మ్యాగీ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను, కాస్త తక్కువ అయింది. బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇప్పుడు టమాటా సాస్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇది టమాటా సాస్ యాడ్ చేసుకోవడం అనేది పూర్తిగా ఆప్షనల్, మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మా పిల్లలు కాస్త స్పైసీ కావాలన్నారని కారం వేస్తున్నానండి, లేదంటే నూడిల్స్ మసాలానే సరిపోతుంది. కొత్తిమీర యాడ్ చేసి ఫైనల్గా సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఎప్పుడు చేసేలాగా కాగా కాకుండా డిఫరెంట్గా ఉంటుంది. Thanks for watching.